నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా ప్రత్యేక హోదా సంపాదించగ రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షుడు వచ్చినటువంటి మన టంగుటూరు పట్టణ అధ్యక్షుడు నాగసింగ్ గారికి, వేదిక మీద అలంకరించిన పెద్దలు మాజీ మండల పార్టీ అధ్యక్షుడు విజయ్ కుమార్ గారికి, సోదరుడు మాజీ సర్పంచ్ జయంత్ బాబు గారికి, అలాగే మన నియోజకవర్గ సీనియర్ నాయకులు బెజవాడ వెంకటేశ్వర గారికి, పద్మ గారికి, బ్రహ్మానందం గారికి, భారతి గారికి, భాస్కర్ గారికి, ఉప సర్పంచ్ శ్రీను గారికి, వెంకట్రావు గారికి, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, దామచర్ల అభిమానులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. చాలా సంతోషం. ఇప్పటికీ ఆనంద్ చెప్పినట్టు 42 సంవత్సరాల ఈ రోజుతోటి రావటం, తెలుగుదేశం పార్టీ కూడా 82లో తెలుగుదేశం పార్టీకి 43 సంవత్సరాలు, నాకు 42 సంవత్సరాలు పార్టీ పుట్టి. కాబట్టి జీవితం అంతా తెలుగుదేశం పార్టీతోనే ముడిపడింది దామచర్ల కుటుంబం. ఎవరు నాయకులు, అంతమంది నాయకులు, పెద్ద పెద్ద నాయకులు అందరూ వచ్చి వెళ్ళినా ఆ పచ్చ జెండా నీడలోనే పెరిగాం. మీ అందరి సమక్షంలోనే, మీ అందరి అడుగుజాడల్లోనే, మీలో ఒకరిని, మీ వాడిని అని ఎప్పుడు ఈ సత్య ఉంటారని కూడా తెలియజేస్తా ఉన్నా. పదవి ఉన్నా లేకపోయినా ఎప్పుడు మన ప్రజల మధ్య, మన ఆత్మీయుల మధ్య పుట్టినరోజు జరుపుకోవడం ఆనవాయితీ. అలాగే ఎప్పుడు కూడా ఇక్కడికి వచ్చి మన నియోజకవర్గంలో అందరూ పెద్దలందరికీ దండలు వేసుకొని, టంగుటూరులో కేక్ కట్ చేసుకొని, అందరూ ఆశీస్సులు తీసుకొని, మీ ఆశీస్సులు ఎప్పుడు మెండుగా ఉండాలని, ఇంకా మీకు ఎక్కువ సేవ చేసే భాగ్యం కలగాలని అని చెప్పినట్టు ఈ రోజు మనకు ఒక మంచి అవకాశం. తప్పకుండా రేపు ఏప్రిల్లో ఇంకా లోన్లు కానీ మనకి బడ్జెట్ కూడా అయిపోయింది కాబట్టి ఇంకా మీకు రావాల్సిన అభివృద్ధి పనులు ఇంకా ముందుకు తీసుకెళ్తామని కూడా నా వంతు నేను కూడా కృషి చేస్తానని కూడా తెలియజేసుకుంటూ, ఏదైనా కొండేపి అంటే ఒక ప్రత్యేకత. ఎంత అభివృద్ధి ఉన్నా మనందరం ఒక క్రమశిక్షణ గల నియోజకవర్గం కొండేపి నియోజకవర్గం. మీరందరూ నాపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయను. తప్పకుండా కుప్పంతో పాటు ధీటుగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి మళ్ళీ తెలుగుదేశం పార్టీ కంచుకోట మన టాప్ 10 5 నియోజకవర్గంలో కొండేపి ఎప్పుడు ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా సహకరించి ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గుర్తుండే ఉంటుంది. ఆంజనేయులు గారిని పర్చూరు పోటీ చేయమన్నప్పుడు రామారావు గారు, ఆయన నాకు తెలియదు, ఆ ప్రాంతం గురించి కూడా నాకు తెలియదు అని అనకుండా పార్టీ ఆదేశానుసారం అధికారంలో లేనప్పుడు ఆయన పర్చూరు వెళ్ళి పోటీ చేశారు. తర్వాత క్రమంలో అధికారంలో వచ్చింది. తర్వాత రామారావు గారితో, ఎన్టీ రామారావు గారితో వారికి ఉన్న సాన్నిహిత్యం కూడా పెరగటం జరిగింది. అట్లాగే ఇప్పుడు ఉన్న మన సత్య గారు కూడా కష్టకాలంలో అందరికీ అండగా నిలబడి కొండేరు నియోజకవర్గం కానీ, ఇటు జంబాజు ఉత్తరాంధ్ర జిల్లాలు కానీ వాటిలో అన్నింటిలో తిరిగి అందరినీ ఎంకరేజ్ చేసి తన వాగ్దాతులతో చిన్నవాడైన వాగ్దానం అందరినీ మెప్పించి ఈ ఎన్నికల రథాన్ని మన చేత లాగించి విజయం చేకూర్చడానికి ఆయన ఎంతో కృషి చేశారు. ఇది ఎప్పటికీ మనం వారి యొక్క దామచర్ల కుటుంబాన్ని ఎప్పుడు మనం మర్చిపోకూడదు. పార్టీ యొక్క కష్టకాలంలోనే వాళ్ళు ఎక్కువ ఇబ్బంది పడి చేశారు. కాబట్టి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మన
సత్యాకి 42వ పుట్టినరోజు శుభాకాంక్షలు. మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు మన సత్య మొదటి బోర్డు చైర్మన్గా బాధ్యత స్వీకరించిన తర్వాత జరుపుకుంటున్న మొదటి పుట్టినరోజు. దామచర్ల ఆంజనేయులు గారి రాజకీయ వారసత్వంగా వచ్చిన జనార్దను, అదేవిధంగా సత్య వారిద్దరు కూడా ఆయన ఆశయాలకు అనుగుణంగా ముందుకు వెళ్తూ ఉన్నారు. సత్య గత అవకాశం వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగపరుచుకున్నప్పుడు నాయకుడిగా ఎదుగుదలడానికి కరెక్ట్ ఎగ్జాంపుల్ మన సత్యాన్ని. గత 5 సంవత్సరాల్లో అతను 19 నుంచి 24 వరకు పార్టీ అధికారంలో లేనప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎంతో బాధ్యతగా పార్టీ బాధ్యతలు సత్య మీద అప్పచెప్పిన కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా పూర్తి చేస్తున్నారు. కాబట్టి ఉత్తర జిల్లాల కోఆర్డినేటర్గా నియమించి మొన్న ఎలక్షన్లో సత్య ఆధ్వర్యంలో అయితే సుమారుగా చెప్తున్నారు 35 బీఫామ్స్ ఇచ్చారని, అందులో 33, 34 చేస్తున్నారని. అదేవిధంగా కొండూరు నియోజకవర్గం కూడా పూర్తిగా బాధ్యత తీసుకొని తన భుజస్కంధాల మీద పార్టీని గెలిపించారు.